ప్రతి ఒక్కరూ ఓటేసి పోలింగ్ శాతాన్ని పెంచాలి. పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియను పరిశీలించిన జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మల్లిఖార్జున. జిల్లాలోని ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ మల్లిఖార్జున పిలుపునిచ్చారు. ఎన్నికల విధులు నిర్వహించే ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ఇతర జిల్లాలకు చెందిన ప్రభుత్వ ఉద్యోగులను పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకునే కార్యక్రమం ఏయూ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ పరిశీలించారు. పోస్టల్ బ్యాలెట్స్ వినియోగించుకునే ఉద్యోగులు సుమారు 18,500 మంది ఉన్నారు. వీరంతా తమ ఓటు హక్కును వినియోగించుకునే సౌకర్యం కల్పించామని చెప్పారు. ఈ నెల 13వ తేదీన జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలంటున్న జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ మల్లికార్జునతో మా bureau chief Chittibabu face to face.
జిల్లా ఎన్నికలకు సంబంధించిన జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మనతో ఉన్నారు. సార్, ఎట్లా ఏర్పాటు చేశారు?
మనం ఇప్పుడు ఏయూ హై స్కూల్లో ఉన్నామండి. ఇక్కడ మనకు సుమారుగా 18,500 మంది ఎంప్లాయీస్ తాలూకా ఓటింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ జిల్లాలో ఓటు హక్కున్న వాళ్ళకి వాళ్ళు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వైజు మనకు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఇతర జిల్లాలో ఓటు హక్కు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మనకు డివైడ్ చేసి పెట్టాము. బయట మీకు రిసెప్షన్ సెంటర్లు, హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసాం. ఎవరు కన్ఫ్యూజన్ లేకుండా వస్తే అక్కడ హెల్ప్ డెస్క్ రాగానే వాళ్ళు ఏ రూమ్కి వెళ్ళాలి, వాళ్ళ సీరియల్ నెంబర్ ఏంటి అవి కూడా మీకు ఆ విధంగా మీకు సహాయం చేస్తున్నాం. డ్రింకింగ్ వాటరు, బేసిక్ ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. సో అలాగే ట్రైనింగ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ రావడానికి కూడా బస్సులు ఏర్పాటు చేశాం. సో ఇక్కడికి వచ్చేసి ఓటేసి మళ్ళీ కావాలంటే బ్యాక్ వెళ్ళేదాన్ని కూడా ఏర్పాటు చేశాం.
13వ తారీఖుని వాటర్ అవేర్నెస్ సంబంధించిన ఒక పిలుపు, అందరూ ఓట్లు
మనకు లాస్ట్ టైం మనకు 66% ఓటు నమోదైంది. ఈసారి కనీసం 80% తగ్గకుండా ఓటు వేయించాలనేది కర్తవ్యంగా పెట్టుకున్నాం. సో దానికి సంబంధించి స్వీప్ యాక్టివిటీస్ చేసి ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేసాం. చాలామంది యూత్ఫుల్ ఓటర్స్ మనం ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. అలాగే చాలా మనకి purification of the voter list కూడా చేయడం జరిగింది. సో ఖచ్చితంగా టార్గెట్ రీచ్ అవుతామని మేము బలంగా నమ్ముతున్నాం. అలాగే ఆ రోజు హాలిడే కూడా ఉంది. కంపెనీలు ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, అందరూ కూడా హాలిడే వాడుకోవాల్సిందిగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
అంటే జనరల్గా ఎన్నికల సమస్యాత్మక ప్రాంతాల్లో ఎటువంటి ఏర్పాట్లు?
మనకు సమస్యాత్మక పాత్రలు ఏం లేవండి. కేవలం 502 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. 502 క్రిటికల్ స్టేషన్లో కూడా మనకి వెబ్ కాస్టింగ్ కానీ, మైక్రో అబ్జర్వర్స్, అలాగే వీడియోగ్రఫీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.
ఇది జిల్లాలో ఈ నెల 13వ తేదీన ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తి చేయడం జరిగిందని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ మల్లిఖార్జున చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయతో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.